మొత్తానికి ఏదో సాధించాలి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకుండా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాలన్నీ అవినీతిమయం, అక్రమాలమయం అనేది అయితే ప్రజల్లోకి, ప్రజల మనసుల్లోకి, ప్రజల మెదల్లోకి గట్టిగా చొప్పించాలి. ఆ ప్రయత్నం అయితే చాలా గట్టిగా చేస్తోంది టీడీపీకి సంబంధించిన అనుకూల మీడియా. ఐప్యాక్ లేదంటే రామ్ ఇన్ఫో పేరుతో రెండు రోజులుగా నడుస్తున్న వ్యవహారం, వాలంటీర్ల విషయంలో ట్రైనింగ్ పేరుతో దాదాపు రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మింగేశారు, దోచేశారు అనేది. ముందు రామ్ ఇన్ఫో అన్నారు, తర్వాత ఆ డబ్బంతా ఐప్యాక్కి వెళ్ళిందన్నారు. ముందు అప్పట్లో వాలంటీర్లకి ట్రైనింగ్ ఇస్తానని చెప్పి, శిక్షణ ఇస్తామని చెప్పి రామ్ ఇన్ఫో ఇవ్వలేదు, వీళ్ళే ఇచ్చారు ఐప్యాక్ సంస్థ అనేది. ఓకే, ఎవరొకళ్ళు ఇచ్చారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే శిక్షణ పేరుతో రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు దోచేశారట. అదనంగా పర్యవేక్షణకు మరో రెండు వందల ఎనభై కోట్లు చేసేసార దోచేశారట. అసత్యాలు, అబద్ధాలు, ఫేక్ ప్రచారాలతో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడానికి మొత్తం ఈ ఐప్యాక్కే వ్యూహరచన చేసింది. తర్వాత కూడా ఐప్యాక్కే కోట్ల రూపాయలు దోచి తినేసింది. మొత్తం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇలాగా శిక్షణ పేరుతో, గ్రామ వాలంటీర్ల పేరుతో మొత్తం కోట్ల వందల వందల కోట్ల రూపాయలు మొత్తం ఐప్యాక్కే కట్టబెట్టారు అనేది. అంటే మొత్తం ఐప్యాక్ చేసేసింది, మొత్తం ప్యాక్ చేసేసింది అనమాట ఐప్యాక్ ఆ డబ్బంతా తీసుకెళ్ళి. ఇది ఇప్పుడు గట్టిగా చెప్తున్నారు. దీని మీద విచారణ కూడా జరగాలంటున్నారు. అసలు నిజంగా అవినీతి జరిగిందా, అక్రమం జరిగిందా, వాలంటీర్ల పేరుతో ఎలాంటి ఒప్పందం కుదుర్చుకున్నారు, ఆ డబ్బులు ఇచ్చారా లేదా, నిజంగా శిక్షణ పేరుతే ప్రభుత్వ సొమ్ము, ప్రజా సొమ్ము కనుక ఇస్తే ఖచ్చితంగా దాని అంతటికీ ఆధారాలు ఉండాలి, ట్రాన్సాక్షన్స్ ఉండాలి. అవన్నీ జరిగి నిజంగా ఇది సక్రమంగా జరగలేదు, అక్రమంగా జరిగిందంటే మరొక కుంభకోణం కేసు తెర మీదకి వచ్చినట్టు అవుతుంది. అదొక రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు, ఇదో రెండు వందల ఎనభై కోట్లు అంటున్నారు పర్యవేక్షణ సంబంధించి. అంటే దాదాపుగా ఐదు వందలకు పైగా, ఐదు వందలు ఏంటి సారీ ఆరు వందల దగ్గర దగ్గర ఐదు వందల పైగా కోట్ల రూపాయలు దుర్వినియోగం అయిపోయింది ప్రజా సొమ్ము అనేది. ఐదు వందల ముప్పై కోట్లు దగ్గర దగ్గర దుర్వినియోగం అయిపోయింది అనేది, తినేశారు అనేది. అదే కనుక నిజంగా జరిగితే మళ్ళీ లిక్కర్ స్కామ్ తర్వాత ఇదొక కొత్త వ్యవహారం అవుతుంది వైసీపీకి. మళ్ళీ ఇందులో ఎవరెవరిని విచారిస్తారు, ఎవరెవరు పరారైపోతారు, ఎవరెవరు ముందస్తు బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతారు. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవుద్దేమో చూడాలి.